హాయ్ ఫ్రెండ్స్, ఇంటి పెద్ద మరణిస్తే కేంద్రం 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తుందని మీకు తెలుసా? నిరుపేద కుటుంబాల్లో ఇంటి పెద్ద మరణిస్తే ఆర్థిక సాయం అందించడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అమలు పరుస్తోంది. కుటుంబానికి ఆసరాగా నిలిచే వ్యక్తి అకస్మాత్తుగా కన్నుమూస్తే ఆ కుటుంబం ఆర్థికంగా కుప్పకూలిపోతోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ ప్రయోజన పథకంను ప్రారంభించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండే కుటుంబానికి చెందిన యజమాని అనివార్య కారణాల రీత్యా మృతి చెందితే జాతీయ కుటుంబ ప్రయోజన పథకంలో భాగంగా 20,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. పేద వర్గాలకు చెందిన కుటుంబ పెద్ద మరణించినప్పుడు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే సరైన పత్రాలతో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అసలు ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్థానిక మండలంలోని తహసీల్దార్ కార్యాలయాల్లో ఈ దరఖాస్తులను స్వీకరిస్తారు. మరణించిన వ్యక్తి వయసు 18 నుంచి 60 మధ్య ఉండాలి. మృతి చెందినప్పటి నుంచి 2 ఏళ్లలోపు ఎప్పుడైనా ఈ పథకానికి దరఖాస్తులు సమర్పించుకునే అవకాశం కల్పిస్తున్నారు. మరణ, వయసు ధృవీకరణ సర్టిఫికెట్లు, ఆధార్, తెల్ల రేషన్ కార్డు జత చేయాలి. అలాగే ఆర్థిక సహాయం పొందగలిగే వారు గుర్తింపు పత్రం, చిరునామా ధృవీకరణ పత్రాలు, ఆధార్తో అనుసంధానమైన బ్యాంక్ లేదా పోస్టాఫీస్ ఖాతా నెంబర్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను జతపరచాలి. మండలాల్లోనైతే తహసీల్దార్, పట్టణాల్లోనైతే మున్సిపల్ కమిషనర్లు దరఖాస్తులను విచారణ జరిపి అర్హత ఉంటే ఆర్డీఓ, కలెక్టర్ ద్వారా సెర్ప్ సీఈఓ కార్యాలయానికి పంపుతారు. అక్కడి పరిశీలన చేసిన అనంతరం లబ్ధిదారులను ఓకే చేసి చనిపోయిన కుటుంబం యజమాని నామినీ ఖాతాలో 20,000 రూపాయలు జమ చేస్తారు. 8 సంవత్సరాలుగా అమల్లో ఉన్న ఈ సామాజిక భద్రతా కార్యక్రమం దురదృష్టవశాత్తు ప్రజల్లో తగినంత పరిచయం లేకపోవటం వల్ల ఆశించిన స్థాయిలో లబ్ధిదారులకు చేరువ కాలేకపోతోంది. దరఖాస్తుల సంఖ్య నామమాత్రంగా ఉండటం ఈ పథకం ప్రచారంలో అధికార యంత్రాంగం వైఫల్యాన్ని స్పష్టం చేస్తోంది. ఒకప్పుడు ఈ పథకం కింద వేలాది మంది ప్రజలు దరఖాస్తులు చేసుకునేవారు. కానీ ప్రస్తుతం సరైన అవగాహన లేకపోవడంతో దరఖాస్తులు పూర్తిగా తగ్గిపోయాయి. నిరుపేద కుటుంబాలకు చెందిన యజమానులు ప్రతి ఏడాది వందలు వేల సంఖ్యలో మృత్యువాత పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సాయం ఎలా పొందాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియదు. ఆయా శాఖల్లో సమన్వయ లోపం కారణంగా అర్హులకు తీవ్ర అన్యాయం జరుగుతోంది. చాలా ఏళ్లుగా ఈ పథకం కొనసాగుతున్నప్పటికీ ప్రజలకు అసలు విషయమే తెలియటం లేదు. అవగాహన లోపంతో చాలా మంది అప్లికేషన్లు పెట్టడం లేదు. తహసీల్దార్ కార్యాలయాలు, ఆర్డీఓల కార్యాలయాల్లో దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారుల జాబితాను రాష్ట్ర స్థాయి సెర్ప్ విభాగానికి ఆన్లైన్ చేయడం ప్రారంభించారు. రెవెన్యూ, పంచాయతీ శాఖల సమన్వయంతో గ్రామాల్లో మరణించిన కుటుంబ పెద్దల వివరాలను తీసుకుని ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభించారు. మీ సేవా కేంద్రాల్లో సైతం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.